బాబా నడిచే పట్టుకు వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యో కంగారు పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికుండి అలాగే తెలియండి ఏం చెప్తాను రెండు మీ బెత్ నంబర్ ఎంతండి ఫిఫ్టీ బొక్కా గారు కాల్ తీయండి అరే మీ నంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడడం కాదు రిస్లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి చూశారా ఆ అమ్మాయిని ప్రగట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఎదవోనాడు తెలియదేంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాం బర్త్ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు ఇంకా రాలేదు రాలేదా కంగారు పడకండి ఇలాంటే ఆలోచించాలి నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాద్ రావు అంటే బాగా అనమాట రండి సార్ రండి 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 కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచి మే బయ స్నావుడు ఇక్కడ చాలా కంగారు పడ్డారండి నీకు అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు ప్రసారాగారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి చార్టో చూసాడు ఎవరీ ఇక్కడ చైన్ లాగింది ఇది గాయకి అని ఉంటే గోపగిలిపోతున్న నీకో నువ్వా చైన్ లాగింది నిన్ను నమ్మి చి నాగరాజు గారు నేనేదో నేనైతే పెళ్ళో మెళ్లో కూడా స్థాయి నటు ఫీల్ అవుతానేటండి

అలా అలర్జీ అయ్యకూడదు ఇది తాగూడదమ్మా డాడీ కూడా ఇచ్చారు సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చింక్ చేసి పెట్టుకూడదు మీదే గెలిపేట మధ్య మధ్యలో వచ్చి మొత్తం రే మొత్తం ఇప్పుడు అనుకో కిందికి ప్లీజ్ రే